హాయ్ అండి, ఇది సోమవారం రోజు నైట్ అనమాట. మా అక్కోళ్ళు వచ్చారు ఊరు నుంచి, చీరలు గాజులు మ్యాచింగ్ తీసుకుందాం అని చెప్పి బజారుకు పోయే లోపలికి ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందండి.
ఏ
వీళ్ళు వచ్చి కోయోళ్ళు అని అనుకుంటున్నాను, డాన్స్ వేస్తున్నారు అనమాట.
ఈ
ఎద్దు కొమ్ములు నెమలీకలు చాలా బాగుండింది. ఇక్కడ జనాభా సందు లేరు. ఆ ఎద్దు కొమ్ములు తీసుకొని కూడా చాలా మంది సెల్ఫీలు కూడా తీసుకున్నారు. వాళ్ళల్లో మేము కూడా కలిసిపోయి వీడియోలు తీసుకున్నాం అనమాట. ఇయే కదండి, చాలా ప్రోగ్రాములు జరిగినాయి, కానీ మేమైతే రాలేదు. వచ్చినప్పుడు ఇలా వీడియో తీసాను అనమాట. ఈ కోయళ్ళు అయితే అరకు నుంచి వచ్చారని అనుకుంటున్నాను. ఎవరికన్నా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. వీళ్ళ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి.
ఎల్
నేనైతే అరకు పోలేదు, నేను కొన్ని వీడియోలు చూశాను. ఈ సేమ్ అరకులో ఉండే డ్రెస్సులేనమాట.
వి.
వీళ్ళు డాన్స్ ఎలా వేసారో చూడండి. ఈ కోయ వాళ్ళ డాన్స్ ఎలా ఉండదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.